ఒక చిన్న గ్రామం, పదిహేను వందల ఇళ్లు, నాలుగు వేల మంది జనాభా, నాలుగు వేల పశువులు, నిత్యం నాలుగు వేల లీటర్ల దాకా పాల ఉత్పత్తి, ఒక్కో కుటుంబానికి నెలకి పదివేల దాకా ఆదాయం. వినడానికి కాస్త ఆశ్చర్యంగా ఉన్నా ఆ లెక్కలు మాత్రం పక్కాగా వేసినవే. అంకెల సాక్షిగా ప్రతి రైతు చక్కగా రాబడి పొందుతున్న అనుభవాలే. పంట లేకున్నా పాడితో నింపాదిగా రైతులు గట్టెక్కుతున్నారు. పాల దిగుబడి మీద వచ్చే ఆదాయంతోనే పిల్లలను చదివిస్తున్నారు. అందరికీ గుదిబండలా తయారైన పాడిని ఆదాయ వనరుగా మార్చుకున్న ఆ పల్లెను మనము చూద్దామా?
మీరు చూస్తున్న ఈ గ్రామం విజయనగరం జిల్లాలోని రామభద్రాపురం. ఊరిలోని జనాభాలో నూటికి తొంభై మంది రైతులే. ఇక్కడి వారికి పాడి పశువులు కామధేనువులు. అందుకే పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా అంతా కేంద్రాలకు పాలు తీసుకెళ్తూ కనిపిస్తారు. ఇక్కడి పాడి అభివృద్ధికి నిదర్శనం రైతులు క్యాన్లు బిందెలతో తీసుకొచ్చే పాలే. నిత్యం లీటర్ల కొద్దీ పాలు పోస్తారు. అందుకే పాడి ఈ గ్రామంలోని రైతులకు జీవనాధారం, కుటుంబ పోషణకు ప్రధాన ఆర్థిక వనరు.
నాలుగు ఆవులు ఉన్నాయి. రోజుకు ఒక ముప్పై లీటర్లు పోస్తాను. లీటర్ ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు మధ్యన పడుతుంది ఆవు పాలు. నాలుగు ఆవుల వలన నెలకు పదిహేను రోజులకు పదిహేను వేల రూపాయలు వస్తుంది. ఒక ఐదు వేలు ఏడు వేల ఐదు వందల రూపాయల దాకా మదుపు ఖర్చు అయినా దీనివలన మాకు ఉపయోగకరంగా ఉంది. దీనివల్ల ఈ డబ్బుల వల్ల మేము పిల్లల చదువులు చదివించుకొని ఇంటి దగ్గర ఏ ఒక్క ఆర్థిక లోటు లేకుండా జరుగుతుంది. ఇవన్నీ వ్యవసాయం చేసుకుని జీవనోపాధి సాగుతుంది.
పాలు పాతి సంవత్సరాల నుండి పోస్తానండి. రోజుకి నేను పన్నెండు లీటర్లు పోస్తాను. వ్యవసాయం మీద వచ్చింది ఇది అది పిల్లలకి చదువులు, ఇంట్లో ఖర్చులు పెట్టుకొని బతుకుతాను.
కరవు కాటేసిందని, వర్షాభావం వేటాడుతోందని ఇక్కడి రైతులు కలత చెందరు. పంట చేతికి రాలేదని బాధపడరు. పాడి పశువుల అండదండతో ధైర్యంగా జీవనం సాగిస్తారు. తమ శక్తి మేరకు ప్రతి రైతు కనీసం రెండు ఆవులు పెంచుతూ రోజుకి ఎనిమిది లీటర్లు తగ్గకుండా పాలు విక్రయిస్తారు. ఉద్యోగుల జీతం మాదిరిగా నెలనెలా టంచనుగా సగటున పదివేలు సంపాదిస్తారు.
వ్యవసాయం పని చేస్తాం, ఈ ఆవులు సంపాదించుతాం, పోతాం రోజుకు పదకొండు లీటర్లుగా పీడు బత్తాలు గట్ట అన్ని పోతే ఎనిమిది వేలు వస్తుంది.
మాకు మూడు ఆవులు వచ్చాయి. వాటి వల్ల అభివృద్ధి అయ్యాము, సంపాదించాం. పిల్లలు చదువులు అయినాయి, స్వాములు అయినాయి, అన్నీ అయినాయి. వాటి వల్లే మేము బాగా అభివృద్ధి అయ్యాము. ఆ ఆవుల వల్ల పదిహేను లీటర్లు ఇచ్చింది పూట పూటకును. సంవత్సరంకే ఏమైనా సంవత్సరంకి ఆదాయం రాకుండా రెండు లక్షల చిల్లర వచ్చేది ఆదాయం. ఆరు ఇల్లు వాటి వల్లే కట్టాము.
ప్రస్తుతం రామభద్రాపురం పంచాయతీలో నాలుగు వేల పశువులు ఉన్నాయి. రోజు నాలుగు వేల లీటర్ల పాలను విశాఖతో పాటు ఇతర ప్రైవేటు డైరీలకు సరఫరా చేస్తున్నారు. ఉన్నత చదువులు చదివిన యువకులు సైతం సొంతంగా మినీ డైరీలు పెట్టి ఆర్థికంగా నిలదొక్కుంటున్నారు.
వ్యవసాయం లాభసాటిగా లేకపోవడం వల్ల చెన్నై నుంచి ఆవులను కొనుగోలు చేసి ప్రస్తుతం నేను పదహారు ఆవులతో డైరీ మెయింటైన్ చేస్తున్నాను. వ్యవసాయంతో పోలిస్తే ప్రస్తుతానికి డైరీ ఫామ్ అనేది ఆశాజనకంగా ఉంది. ప్రభుత్వం ఇచ్చే సబ్సిడీ ద్వారా కొంతవరకు లబ్ధి పొందుతున్నాను. అంతేకాకుండా ప్రభుత్వం ఇచ్చే చాప్ కట్టర్, తర్వాత సునందిని పథకం, నెక్స్ట్ క్షీరసాగరం, వీటన్నిటి ద్వారా కొంతవరకు ప్రస్తుత పరిస్థితుల్లో డైరీ అనేది లాభదాయకంగా ఉంది. ప్రభుత్వ సబ్సిడీ లేనట్లయితే మాత్రం డైరీ నడపడం కూడా చాలా కష్టం అవుతుంది. సో రోజు సుమారుగా నూట యాభై నుంచి నూట అరవై లీటర్లు నేను హెరిటేజ్ డైరీకి పంపిస్తున్నాను. సుమారుగా నెలకి నాకు లక్ష రూపాయల వరకు పాలు బిల్ అనేది వస్తుంది. దీంట్లో ఖర్చులు వెచ్చాలన్నీ పోను దగ్గరగా ఇరవై వేల వరకు వరకు నెలకు నాకు ఆదాయం లభిస్తుంది.
రామభద్రపురం మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థా స్థాపితమైంది. ఇది కమిషన్ సెంటర్ కింద రోజుకి యాభై లీటర్ల కింద స్టార్ట్ చేశారు. అలా క్రమేపీ ఇప్పటికే ప్రస్తుతం రెండు వేల రేట్లలో వచ్చింది. మేలుజాత పశువులు మీద నుంచి బస్సు క్రమ మద్రాసు నుంచి తెచ్చి ఇప్పుడు ఎద ఇంజక్షన్ల ద్వారా ఆవులకి ఎక్కించి మంచి మేలుజాతి పశువులు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆవులు ఇన్సూరెన్స్ సబ్సిడీ మీద చేయించుతున్నారు.
పాలధరలు పొంగిస్తున్న రామభద్రాపురం నేడు ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తోంది. పక్కనే ఉన్న మెట్టవలస, తారాపురం, కొంపల్లి, ఆరికతోట, దుప్పలపూడి, నర్సాపురం గ్రామాల్లోనూ పాడి పరిశ్రమ అభివృద్ధి అయ్యింది. చుట్టుపక్కల సుమారు పదిహేను చిన్న డైరీలు వెలిశాయి. ఒకరిపై ఆధారపడకుండా సొంత కాళ్లపై నిలబడిన రామభద్రాపురం రైతులు పాడి పశువుల కొనుగోలులో సర్కార్ రాయితీలు ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు.
ఇదే పాడి మీద బతకాలి ఈ రామభద్రపురంలో. లాభసాటిగా బాగానే పాడి పరిశ్రమ ఉంటుందని మేము కష్టపడి అట్లు ఇది చేస్తాను. రోజుకి ఓ పది లీటర్లు పోస్తాను. ఇక్కడ పాడి డెవలప్ చేయడానికి మాకు ఏంటంటే మంచిగా అనుభవం ఒకటి ఉంది. ఈ డైరీ సెంటర్లో రామభద్రపురంలో ఈ పాల డైరీ ఎప్పుడైతే డెవలప్ పెట్టారో అదే రోజు నుంచి కూడా మేము పాలు పోస్తాం. రైతులు కూడా మంచి అవగాహన పాడి పరిశ్రమ మీద పెట్టాము. ఈ పశుక్రాంతి ఉండేటప్పుడు మా ఒక సొసైటీలో ఉండే రైతులకి అందరూ మంచిగా మా జిల్లాకే బాగానే ఉన్నది అనుకుంటాను.
రెండు ఆవులు ఉన్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే ఈ ఖర్చులు రోజుకు పద పదకొండు లీటర్లు పాలు పోస్తున్నాం. ఇవి అవసరమంతంగా ఇంట్లో ఖర్చులు అలాగా ఇంట్లో రొటేషన్ అవుతుంది. ఇంకా మిగతా మనం ఇంకా పాడి దానా ఖర్చులు కానీ ఏవే కానీ ఇంకా సబ్సిడీ కానీ పాడి ఇస్తే గవర్నమెంట్ ఇస్తే మాకు ఇంకా మేలు కలుగుతుంది. తర్వాత ఇంకా సబ్ ఆవులు కూడా రుణాల ద్వారా మనకి ఇచ్చి చేస్తే ఇంకా రెండు ఆవులు ఇంకా రెండు ఆవులు కొనడం చేయడం రొటేషన్ అవుతుంది. అదే వ్యవసాయం దెబ్బతిన్నా ఆర్థికంగా పశువుల వల్ల మాకు రొటేషన్ అవడానికి ఉంటుంది.
రామభద్రాపురాన్ని పాడికుండగా జిల్లా అధికారులు గుర్తించారు. అధిక పాల ఉత్పత్తిలో ప్రగతి సాధిస్తున్నందుకు అవార్డులు సైతం ఇచ్చారు. విశాఖ డైరీ సహకారంతో పాడి రైతులకు ఎన్నెన్నో ప్రోత్సాహకాలు, రాయితీలు అందిస్తామంటున్నారు డైరీ నిర్వాహకులు.
ఈ ఏరియాలో మనకి బాగా మిల్క్ ప్రొక్యూర్మెంట్ విశాఖ డైరీ నుంచి బాగా ఎక్కువ మనం చేయడం జరుగుతుంది. గత సంవత్సరంతో పోలిస్తే అబౌట్ ట్వంటీ పర్సెంట్ పైనే మనకి మిల్క్ బాగా పెరుగుదల వచ్చింది. మనకి మిగతా డైరీల కంటే మనం డైరీ విశాఖ డైరీ కల్పిస్తున్న రాయితీల వలన రైతులు ఆకర్షితులై మనకి పాలు సరఫరా సరఫరా కూడా ఎక్కువ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా నాణ్యమైన పాలను మనం మార్కెట్లో తీయడం వేయటం వల్ల మనకి ఎక్కువ ప్ర- ప్రజలు కూడా కొనుగోలుదారులు కూడా ఎక్కువ తీసుకోవడం, అదేవిధంగా మనం పాల సేకరణ కూడా పెంచడానికి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే అంతేకాకుండా రైతులకి మనకి ఆర్థిక సాయం కూడా చేయడం జరుగుతుంది. వడ్డీ లేని రుణాలను కూడా అందించడం జరుగుతుంది.
జనశ్రీ పెట్టారు, ఇన్సూరెన్స్ ముప్పై వేల రూపాయల వరకు వస్తుందండి. నెక్స్ట్ సుఖీభవ కార్డు పెట్టారు, దాని మీద మెడికల్ ఎయిడ్ ఇచ్చారండి. ఆ మెడికల్ ఎయిడ్ ఒక సంవత్సరానికి లాస్ట్ ఇయర్ వరకు ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఉండేదండి, ఫోర్ మెంబర్స్కి ఇచ్చేవారు. అది ఈ సంవత్సరం నుంచి ఫైవ్ మెంబర్స్కి పెంచి థర్టీ థౌజండ్ చేశారండి. ఈ మెడికల్ ఆ సంవత్సరంలో ఒక ఆ ఫ్యామిలీ ఆ ముప్పై వేల వరకు లబ్ధి పొందవచ్చు. నెక్స్ట్ మొన్న పండక్కి తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల రూపాయలు రెండు పేమెంట్లు తొమ్మిది లక్షల పద్దెనిమిది వేల రూపాయలు మా మా సొసైటీ నుంచి మేము బోనస్ ఇచ్చామండి. లాస్ట్ ఇయర్ మాకు రెండు బోనస్లు ఇచ్చారండి.
రామభద్రాపురంకు పాడి విలువే కాదు, నీటి సంరక్షణ బాధ్యత తెలుసు. అందుకే జలాన్ని పొదుపుగా వాడుతూ ఇటు కూరగాయల సాగు, అటు పశుపోషణలో ముందడుగు వేస్తున్నారు.